అంత సంస్కారహీనంగా మాట్లాడిన సంఘటనలు మనం చూడలేదు ఏదో ఇలాంటి మాట్లా మాట్లాడితే గొప్ప వస్తుంది అనుకుంటున్నారేమో కానీ మీ హోందాతనం మీరు కోల్పోతారు ప్రజల దగ్గర మీరు చులకనైపోతారు అనే విషయం మీరు గుర్తించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను అలాగే మీ అందరికి ఒక అనుమానం రావచ్చు ఏంటి అనితగారిని పాయకురాపేట ఎమ్మెల్యే అంటూ ఉన్నారు అనేసి ఎందుకు అంటూ ఉన్నానంటే ఆవిడ ప్రోటోకాల్ ప్రకారం హోమ్ మినిస్టర్ తప్ప హోమ్ మినిస్టర్గా బాధ్యతలు అస్సలు నెరవేర్చట్లేదు హోమ్ మినిస్టర్గా విఫలమయ్యారు ఒక అసమర్థ హోమ్ మినిస్టర్ ఆవిడ ఎంతసేపు కూడా జగన్ తిట్టడం కోసమే ఆ పదవి ఇచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు తప్ప తను తన బాధ్యతలు నెరవేర్చాలి అనే విషయం ఆవిడ ఏమాత్రం కూడా గుర్తిరగట్లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ అచ్చటపురం సెస్ సంఘటన అయినప్పుడు కూడా ఈవిడ రెండు గంటలకు జరిగితే మనం చూసాం ఆ రోజు సెక్రటేరియట్లోనే ఉన్నారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు డీజీపీ గారు ఉన్నారు మరి వెంటనే ఎందుకు స్పందించలేదు ఈవిడ నాలుగు గంటలకి జగనన్న తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టారు జగనన్న ఎప్పుడైనా తిట్టుకోవచ్చు మీ పని ఎప్పుడు జగనన్నన్ తిట్టడమే కదా మరి ఆ ప్రెస్ మీట్లో ఈ సంఘటన కోసం స్పందించలేదు ఎందుకు అంటే నెగ్లిజెన్సీ ఇలాంటి సమస్యల మీద తప్ సమస్యల మీద మీకు ఇంపార్టెన్స్ లేదు కానీ ఎంతసేపు జగనన్నని తిట్టడం మీదే మీ కాన్సన్ట్రేషన్ కనిపిస్తూ ఉంది అలాగే తీసుకుంటే ముచ్చిమరి సంఘటన జరిగింది యాభై రోజులైంది కనీసం పరామర్శకి వెళ్ళలేదు ఒక చిన్నారి బాలికని అత్యాచారం చేసి హత్య చేసి బాడీ దొరకకుండా చేస్తే కనీసం యాభై రోజులైనా పరామర్శకి వెళ్ళలేదు సరికదా ఆ బాడీని ఈరోజు కూడా వెతికి ఇవ్వలేని చేతకాని హోమ్ మినిస్టర్ మీరు అలాగే తీసుకుంటే మీ కాన్స్టెన్సీలో మీ పక్క కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది ఆడపిల్లల మీద అత్యాచారాలు హత్యలు దాడులు జరిగాయి మీరు కనీసం రెస్పాండ్ అయ్యారా కనీసం వాళ్ళకి పరామర్శ చేశారా వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా ఆ రాంబల్లి సంఘటన తీసుకుంటే ఆ పాప మృతదేహం అక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్లో ఉంటే దగ్గరలో సన్మానాలకు వెళ్ళారు తప్ప కుటుంబానికి పరామర్శ చేయలేదే కనీసం కాంపన్సేషన్ ఇవ్వలేదే ఇంత బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్న మిమ్మల్ని పాయికిరావుపేట ఎమ్మెల్యే అండమే సమంజసమని నేను భావిస్తూ ఉన్నాను అలాగే తీసుకుంటే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టారు నాలుగు గంటలకి అందులో ఏమీ మాట్లాడలేదు తరువాత అధికారులను ఆదేశించి హోటాహోటిగా బయలుదేరాలి కదా ఈ అచితాపురం సెల్ సంఘటన కోసం అసలు ఏం జరిగింది వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని కనీసం వందే భారత్లో ఏడు గంటలకు బయలుదేరినా పదకొండున్నరకు చేరిపోతారు అవి ఏమీ లేకుండా తీరుబడిగా తొమ్మిది గంటలకు బయలుదేరి రెండున్నర పోయి ఎంతకో వచ్చారు అది మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత రాహిత్యం మరి ఇలాంటి బాధ్యత లేని హోమ్ మినిస్టర్ని ఏమని పిలవాలి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగానే పిలవాల్సిన పరిస్థితి అలాగే తీసుకుంటే అమంటారు ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగినప్పుడట జగన్ అన్న ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చారా అనేసి ఎంత అజ్ఞానంతో ఆవిడ మాట్లాడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు అసలు ఆ సంఘటన జరిగినప్పుడు కొన్ని కిలోమీటర్ల మేర విషవాయులు వ్యాపించాయని స్థానికులందరూ ఊర్లు ఊళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అలాంటి ప్లేస్కి మిని చీఫ్ మినిస్టర్ గారు ఎలా వెళ్తారు కేవలం ఆరు గంటల్లో జగనన్న ముఖ్యమంత్రిగా విశాఖపట్నం వచ్చి బాధితులు పరామర్శించారు మరి ఆ ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగినప్పుడు మీ నాయకుడు అయిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అప్పుడు ఎక్కడున్నారు అసలు ఈ రాష్ట్రంలో ఉన్నారా ఏ విధంగా స్పందించారు జూమ్లో స్పందించారు అసలు పరామర్శకైనా వచ్చారా మీరా మా నాయకుడైన జగనన్న కోసం మాట్లాడతారు అసలు కాంపన్సేషన్ తీసుకుంటే వెంటనే ఆరు గంటల లోపే జగనన్న అక్కడికి పరామర్శకు రావడమే కాకుండా విశాఖపట్నం వాళ్ళకి బాధితులకు పరామర్శ చేసి అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రకటించడం జరిగింది దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసించారు అసలు మానవత మానవత్వంతో జగన్ అన్న ఎంత బాగా స్పందించారు ఈ ముఖ్యమంత్రి అనేసి ఆ రోజు జగనన్నకి దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే రెండో రోజు వచ్చారు సరికదా పద్నాలుగేళ్ళు గతంలో ముఖ్యమంత్రిగా చేశారు ఎన్నో ఇలాంటి యాక్సిడెంట్స్ జరిగాయి ఎప్పుడైనా ఇంత కాంపన్సేషన్ మీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా ఎందుకు ఆ రోజు పుష్కరాల ఘటన జరిగింది అప్పుడు ఇరవై తొమ్మిది మంది తొక్కిసలాట్లో ఈ చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు షూటింగ్లో చనిపోయారు ఆ తొక్కిసలాట్లో వాళ్ళకైనా కనీసం కాంపన్సేషన్ చంద్రబాబు నాయుడు ఇచ్చారా మరి ఎలా మీరు కంపేర్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారికి జగనానికి అంటే నోరుంది కదా అనేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయడమేనా అభాండాలు వేసేయడమేనా నిజాలు మాట్లాడడం మీకు రాదా అని అడుగుతూ ఉన్నాను ఇన్ని మాటలు చెప్తూ ఉన్నారు అనిత గారు మరి ఇన్ని రోజులైంది ఆ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని రప్పించారా వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా మీరు అవి ఏమీ చేయకుండా ఎంతసేపు గత ప్రభుత్వాన్ని మా జగనాన్ని తిట్టడంకో మీ టైం అంతా వేస్ట్ చేస్తూ ఉన్నారు తప్ప ఏం యాక్షన్ తీసుకున్నారు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలైంది సరే ఫ్యాక్టరీస్ సేఫ్టీ మీద ఎప్పుడైనా ఒక సమీక్ష చేశారా మీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ప్రభుత్వం కానీ మీ కార్మిక శాఖ కానీ మీ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కానీ అసలు ఫ్యాక్టరీస్ భద్రత మీద ఏమైనా సమీక్ష ఈ మూడు నెలల్లో మీరు చేశారా అని నేను అడుగుతున్నాను అలాగే తీసుకుంటే గత జులై నెలలో జగ్గైపేట అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగి ముగ్గురు చనిపోయారు పోనీ ఆ ప్రమాదం జరిగేకైనా చేయాలి కదా అలాంటిది ఏమైనా చేశారా ఏం చేయలేదే ఇప్పుడు ఇది జరిగింది మళ్ళీ వెంటనే సెనర్జీస్ కంపెనీలో పరవాడలో ఇంకొక యాక్సిడెంట్ అక్కడ ముగ్గురు చనిపోవడం జరిగింది మరి వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా మీరు ఎల్జీ పోలిమో జగనాన్ని ఇచ్చాడు ఇప్పుడేమో ఈ కంపెనీలో తీసుకుంటే ఎస్ఎన్షియా కంపెనీలో జగనన్న అక్కడికి వచ్చాడు కాబట్టి వెంట వెంటనే జగనన్న వస్తున్నాడు అని తెలిసి గబగబా ప్రకటించేశారు కోటి రూపాయలు మరి ఈ సెనర్జీస్ కంపెనీ బాధితులు చనిపోయారు వాళ్ళు ఏం పాపం చేశారు వాళ్ళకెందుకు మీరు ఏమి ఇవ్వలేదు ఏం వాళ్ళకి ఇవ్వాలి కదా కోటి రూపాయలు అలాగే తీసుకుంటే ఈ ఎస్ఎన్షియా ఎస్ఎన్షియో కంపెనీలో చనిపోయిన బాధితుల మృతదేహాలకి రెండో రోజు మా నాయకులైన బొత్స గారు మా మిగతా నాయకులు చూడడానికి వెళ్ళారు మీరు అంతవరకు వెళ్ళలేదే ఇదేనా మీ బాధ్యత మీరు చేయాల్సిన పని ఇదేనా అలాగే ఇంకో మాట కూడా అనిత గారు అంటూ ఉన్నారు మా జగనన్న ప్రభుత్వంలోనంట భద్రతా చర్యలు తీసుకోలేదు సేఫ్టీ ఆడిట్ నిర్వర్తించలేదు అనేసి అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కానీ మా జగనన్న ప్రభుత్వంలో అత్యంత విజయవంతంగా సేఫ్టీ ఆడిట్ చేయడం జరిగింది ఆ నివేదికను మీరు అమలు చేయడంలో విఫలమయ్యారు మీ చేతకానితనం వలన ఆ నివేదికను ఈరోజు ఫ్యాక్టరీస్కి అమలు చేయడంలో మీరు విఫలమయ్యారు అది విఫలమయ్యి మళ్ళీ మా మీద మా ప్రభుత్వం మీద బొరజల్లడం నిజంగా విడ్డూరంగా ఉందని ప్రజలందరూ నవ్వుకుంటూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది అలాగే పాయకురాపేట ఎమ్మెల్యే గారు మీకు ఒకటి చెప్తున్నాను మీకు కొన్ని వాస్తవాలు జగనన్న ప్రభుత్వంలో ఫ్యాక్టరీస్ సేఫ్టీ కోసం ఎలాంటి ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు అనేది మీకు తెలియజేస్తాను ఫస్ట్ నుంచి తీసుకుంటే ఇప్పుడే చెప్పినట్టుగా ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనట్టుగా కోటి రూపాయలు ఇవ్వడమే కాకుండా ఆ సంఘటనని ఎంతో మానవత్వంతో వాళ్ళకి ఆదుకోవడానికి జగనన్న ఎంతగానో ప్రయత్నించి కేవలం ఆరు గంటల్లోనే ముఖ్యమంత్రి వచ్చేశారంటే ఎంతగా వాళ్ళని ఆదుకోవడానికి జగనన్న తాపత్రయపడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు